తెలంగాణ రాజకీయ రంగంలో ఉత్కంఠ రోజు రోజుకు పెరుగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమీపిస్తున్న తరుణంలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ఈ ఉప ఎన్నికల్లో అభ్యర్థిని నిర్ణయించే విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీ స్పష్టతకు వచ్చినట్టు సమాచారం. Jubilee Hills sitting M L A B R S senior నేత మాగంటి గోపినాథ్ జూన్ ఎనిమిదిన ఆకస్మిక మరణంతో ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైంది. నిబంధనల ప్రకారం ఆరు నెలల్లో ఈ ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ను కేంద్రం ఎన్నికల సంఘం ప్రకటించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన లక్ష్యం జూబ్లీహిల్స్ సీటును నిలబెట్టుకోవడం కాగా అధికార కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని ఏదైనా సాధించాలని వ్యూహాలు రచిస్తుంది. కాంగ్రెస్ టికెట్ కోసం పలువురు నాయకులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మాజీ ఎంపీ మహమ్మద్ azaruddin, పీజేఆర్ కూతురు విజయరెడ్డి, నాంపల్లిలో గత ఎన్నికల్లో ఓడిన ఫిరోజ్ ఖాన్, గతంలో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన azaruddin ఈ ఉప ఎన్నికల్లోనూ బరిలోకి దిగాలని భావించారు. టికెట్ తనకే దక్కుతుందని ధీమా వ్యక్తం చేసిన ఆయన ఇటీవల ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతల సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో సమావేశమయ్యారు. అధిష్టానంతో ఆయనకున్న సంబంధాలతో టికెట్ దక్కే అవకాశం ఉందన్న ప్రచారం జరిగింది. అయితే తాజాగా తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం azaruddin పేర్లను గవర్నర్ కోటా ఎమ్మెల్సీ పదవులకు తెలంగాణ కేబినెట్ ఆమోదించింది. గవర్నర్ ఆమోదానికి పంపింది. గతంలో కోదండరాం అమీర్ ఖాన్లను నామినేషన్లపై సుప్రీంకోర్టులో స్టే విధించిన విషయం తెలిసిందే. అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి దక్కడంతో జూబ్లీహిల్స్ టికెట్ రేసు నుంచి ఆయన తప్పుకున్నట్లు భావించవచ్చు. ప్రస్తుత సమీకరణల ప్రకారం నవీన్ యాదవ్కు కాంగ్రెస్ టికెట్ దక్కే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ టికెట్ స్థానిక నాయకుడే ఇస్తామని అధిష్టానం నిర్ణయమే ఆఖరి అని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. దీంతో నవీన్ యాదవ్కు టికెట్ ఖాయమని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. బీసీ వర్గానికి చెందిన నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లో సుపరిచితులు. స్థానిక సమస్యలపై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న ఆయన గతంలో రెండుసార్లు ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి రెండు స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరిన ఆయన azaruddin కోసం పనిచేశారు. చూడాలి మరి నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తుందా లేదా అని.